వాళ్ళ లైఫ్ గ్యారంటీ లేదు, మన లైఫ్ గ్యారంటీ లేదు కదా. ఆమె లైఫ్ గ్యారంటీ లేదు తల్లి, నీ లైఫ్ గ్యారంటీ లేదు. దేవుడు ఆమెను పిలవచ్చు లేదా నిన్ను పిలవచ్చు. కాబట్టి నీ వాళ్ళకి చేరవేయాల్సినటువంటి సువార్త సకాలంలో నువ్వు చేరవేయాలి, నీ బాధ్యత ముగించాలి. ఆ తర్వాత చూద్దాంలే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని నువ్వు సిగ్గుపడి నువ్వేదో గందరగోళం అయిపోయి వాళ్ళకి అందించాల్సిన సమాచారం అందించకపోతే వాళ్ళు నరకంలో మండినంత కాలం నిన్ను తిడతానే ఉంటారు. ఆ దరిద్రుడు తెలుసుకొని కూడా మాకు చెప్పలేదు, ఆ దరిద్రపు తెలుసుకొని కూడా మాకు చెప్పలేదు, మా రక్త సంబంధి అయ్యి ఉండి అని వాళ్ళు నరకంలో మండినంత కాలం నిన్ను తిడతానే ఉంటారు. ఇప్పుడు నువ్వు చెప్తే ఎగతాళి చేస్తారు, రేపు చచ్చిన తర్వాత నరకంలో పోయిన తర్వాత నువ్వు చెప్పకపోతే, చెప్తే తిడతారో లేదా సిగ్గు అవమానపరుస్తారన్న ఫీలింగ్తో నువ్వు చెప్పకపోతే, చెబితే ఒకరోజు అవమానపరుస్తారేమో, తర్వాత ఆలోచిస్తారు, వాళ్ళు ఏదో ఫీల్ అవుతారని నువ్వు చెప్పకపోతే నరకంలో మండినంత కాలం వాళ్ళు నిన్ను శపిస్తానే ఉంటారు, తిడతానే ఉంటారు. ఏది బాగుంటుంది? నిత్యత్వం అంతా వాళ్ళు తిట్లు తింటాం బాగుంటుందా? ఒకరోజు తిట్లు తింటాం బాగుంటుందా? తిడితే తిట్టారు, ఎగతాళి చేస్తే చేశారు. ఒకటే సీరియస్గా, ఇప్పుడు నేనేం పిచ్చోడిని కాదు, పిచ్చిదాన్ని కాదు. యేసు ప్రభు నిజమైన దేవుడు, మన పాపాల కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు నరకాన్ని తప్పించుకుంటాడు, నిర్లక్ష్యం చేసిన వాడు, తెలిసి కూడా తృణీకరించిన వాడు శిక్షలోకి వెళ్తాడు. మనల్ని రక్షించే ఏకైక మార్గం యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన మాత్రమే మన పాపాల కొరకు ప్రాయశ్చిత్తం చేశాడు. మనం మొక్కే వాళ్ళు ఎవరు కూడా ఆ పని చేయలేదు. ఆయన మాత్రమే మార్గదర్శి. మనం ఫాలో అయిన వాళ్ళు ఎవరు కూడా మార్గదర్శకులుగా ఆ క్వాలిటీ ఇవ్వలేరు. కాబట్టి ఏ కోణంలో చూసినా యేసు వంటి దేవుడు లేడు గనుక దయచేసి మీరు ఆలోచించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది ప్రభులో కొనసాగండి. యేసుక్రీస్తు రాబోతున్నాడు, ఆయన రాకడ దగ్గరలో ఉంది. ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షింపబడ్డ వాళ్ళందరూ కూడా ఎత్తబడతారు. దయచేసి సిద్ధపడండి అని ఒక మాట అందించు బిడ్డ, సీరియస్గానే అందించు. కనీసం ఒక్క మారైనా నువ్వు చెప్పినటువంటి అనుభవం నీకు ఉండాలి. అందుకే నా దగ్గరికి ఏ రూపేణా ఎవరైనా వస్తే, అది ఏ కారణం చేతైనా రాని, ఒక్కసారైనా సరే వాళ్ళకి వీళ్ళకి సువార్త తెలియదురా అనుకుంటే ఒక్కసారైనా సరే వాళ్ళకి యేసుక్రీస్తుని గురించి చేరవేయటానికి ఇష్టపడతాను నేను. నేను ఎంత బిజీ ఉన్నా సరే ఆ టైం పోగొట్టుకోను నేను. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎందుకంటే దేవుడు ఈ వ్యక్తిని నా ముందుకు పంపించాడు. నా చుట్టూ ఉండేవాళ్ళు అంటారు, కొంచెం తిని చెప్పొచ్చు కదా అంటే, నేను తినటానికి పోతే వెళ్ళిపోతాడేమో.
లేదా నేను తినడానికి పోయి అంతా నేను రెడీ అయ్యి ప్రశాంతంగా వచ్చి కూర్చుంటే వానికి ఇంట్రెస్ట్ పోయిద్దేమో. కాబట్టి నాకు దేవుడు ఇచ్చిన టైంలో సరే అవసరమైతే నా తిండి ఆపుకుంటాను, కొద్దిగా ఇబ్బంది అయ్యింది పర్వాలేదు, కానీ నా ముందుకు పంపిన ఆత్మకు మాత్రం సువార్త చెప్పకుండా వదిలిపెట్టను. ఎందుకంటే ఆ పర్సన్ ఎప్పుడైతే నా ముందుకు వచ్చారో అదే దేవుడు నాకు ఇచ్చిన టైం, నేను దాన్ని వినియోగించుకుంటా. అది రాజకీయ నాయకుల రూపంలో రాని, పోలీసు వాళ్ళ రూపంలో రాని, లాయర్ రూపంలో రాని, లేదా ఇంకొక అధికారి రూపంలో రాని, ఏ రూపంలోనన్నా రాని, అందించి మాత్రం వదిలిపెడతా. నా బాధ్యత అయిపోయింది. అవకాశం ఉంటే ఒక బైబిల్ గ్రంథం ఇస్తా, సద్దర్శనం బుక్ ఒకటి ఇస్తా. నేను చెప్పింది ఎక్కడన్నా మిస్ అయితే ఇంటికి పోయినా చదువుకుంటాడు, ఇంకా క్లియర్గా అర్థమైద్దని నేను చెప్తున్నాను. నువ్వు సువార్త అందించడానికి దేవుడు నీకు ఇచ్చిన టైంలోనే నీ ఫ్రెండ్స్కైనా, నీ కొలీగ్స్కైనా, నీ తోటి కార్మికులకైనా, నీ ఫ్యామిలీ మెంబర్స్కైనా, నీ రిలేషన్స్కైనా, ఎవరికైనా దేవుడు నీకు ఇచ్చిన టైంలోనే నువ్వు అందించాలి. అది మిస్ అయిందంటే నువ్వు తర్వాత చెప్పడానికి వాళ్ళు ఉండకపోవచ్చు, లేదా నీకు ఆ టైం దొరక్కపోవచ్చు, లేదా నువ్వే ఉండకపోవచ్చు. ఒకవేళ టైంలో చెప్పామనుకో సద్వినియోగం చేసుకున్నట్టు, చెప్పకపోతే దుర్వినియోగం అయిపోయినట్టు అవకాశం. ఓకే, ఆ టైం వేస్ట్ అయిపోయినట్టు.